So నామినేషన్స్లో టేస్టీ తేజ అండ్ రోహిణి ఇప్పుడైతే ప్రజెంట్ జరుగుతున్న నామినేషన్లో వీళ్ళిద్దరిది హైలైట్ అనిపించింది. మహబూబ్ది కూడా అయ్యింది. బట్ తనైతే సింపుల్గా ఒకటే రీజన్ మీద వేసాడు. ఏంటి అంటే వెల్కమింగ్గా లేరు అని చెప్పేసి సీతకి వేస్తాడు, యష్మికి వేస్తాడు. ఎక్కువలో ఎక్కువ కామన్ పాయింట్స్ ఏంటి అంటే మీరు వెల్కమింగ్గా లేరు, మేము వచ్చినప్పుడు మమ్మల్ని ఇది ఒక అన్నోన్ పీపుల్స్ లాగే చూసారు కానీ వెల్కమింగ్గా వచ్చి నన్ను తీసుకోలేదు అన్న పాయింట్ వేస్తాడు. నాకు అదంతా అనిపించలేదు. దానికన్నా కానీ ఎక్కువ హైలైట్ టేస్టీ తేజ పాయింట్స్ బాగా తీశాడు, రోహిణి కూడా బాగా తీసింది. సో వన్ బై వన్ వద్దాము. టేస్టీ తేజ ఫస్ట్ నామినేషన్ ఏమొచ్చి సీత మీద వేస్తాడు అనమాట. తనకు వచ్చి ఏం చెప్తాడు అంటే ఆ రోజు Bigg Boss unfit for the game అని ఒకళ్ళు తీసేయండి అన్నప్పుడు మీరు అప్పటిదాకా డిస్కషన్స్లో అంతా మిమ్మల్ని తీస్తాను, మీరే సేఫ్, మీరు డ్రాప్ అయితేనే బాగుంటుంది, ఎందుకంటే అందరికీ నామినేషన్స్లో ఉన్నారు కాబట్టి నేనే నామినేట్ అవుతాను అని చెప్పి అక్కడ ఆల్రెడీ ఫిక్స్ అయ్యారు. బట్ బిగ్ బాస్ వచ్చి అడిగిన వెంటనే ఎందుకు అక్కడ మణికంఠ పేరు తీశారు, చూ చూసే వాళ్ళకి మాకు ఎలా అయిపోయిందంటే అక్కడ వరకు ఒకటి ఫిక్స్ అయిపోయి Bigg Boss who is unfit for the game అనేపటికి ఇప్పుడు నా పేరు చెప్పుకుంటే నేను అన్ అన్ఫిట్ అవుతానా అన్న పాయింట్లో కన్ఫ్యూజ్ అయిపోయి వివరంగా చెప్పాడు కదా బిగ్ బాస్ అన్ఫిట్ ఎవరు అనేపటికి మీరు ఎక్కడ నా పేరు చెప్తే నేను అన్ఫిట్ అనే పాయింట్ వచ్చేస్తుందేమో అన్నట్టుగా అప్పటికప్పుడు మణికంఠ పేరు తీశారేమో అనిపించింది మాకు, ఎందుకు అలా చేశారు అన్న పాయింట్ టేస్టీ తేజ అడుగుతాడు. దానికి సీత ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే దానికి నా దగ్గర సమాధానం ఉంది. ఏంటి అంటే నేను ఆల్రెడీ కరెక్టే ఫిక్స్ అయ్యింది మణికంఠ అనే, కానీ అది వరకు వరకు అయితే ఎప్పుడు బిగ్ బాస్ మీరు ఎవరైతే అన్ఫిట్ అనుకుంటున్నారో వాళ్ళ నేమ్ మాత్రమే చెప్పండి అని అన్నారు. కానీ నా టైంకి వచ్చేపాటికి బిగ్ బాస్ రీజన్ కూడా చెప్పండి అనేసారు. మరి అప్పటికప్పుడు నేనేం రీజన్స్ ఫిక్స్ అవ్వలేదు, పేరు తీసేయండి అన్నప్పుడు నా పేరు అనుకున్నాను, రీజన్స్ కూడా చెప్పండి అనేపాటికి నాకు ఏ రీజన్ దొరకలేదు. ఎందుకు దొరకలేదంటే నేను గేమ్ ఆడుంటే నేను ఈ గేమ్లో ఓడిపోయి ఉన్నాను కాబట్టి నేను అన్ఫిట్ అని చెప్పుకునేదాన్ని. మరి అప్పటికి నేను అసలు ఇంకా ఏ టాస్క్ పర్ఫామ్ చేయలేదు, మరి నేను ఏ బేసిస్ మీద నేను రాంగ్ అని చెప్పుకోవాలి, ఏ రీజన్ చెప్పుకోవాలి నన్ను తీసేయడానికి అనేసి సీత ఆన్సర్ ఇస్తుంది అనమాట. దానికి టేస్టీ తేజ అంటాడు, అప్పుడు బిగ్ బాస్ అడిగిన దాన్ని మీరు చాలా ఎక్కువగా ఆలోచించుకున్నారు, అన్ఫిట్ అనేప్పటికీ మీరు ఎప్పటికీ అన్ఫిట్ అనుకున్నారు, అలా ఎందుకు ఆలోచించుకోవాలి, లేకపోతే ఈ గేమ్ వరకు అన్ఫిట్ అని అనుకున్నారు కాబట్టి మీరు ఇదే విషయం చెప్పాల్సింది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మీరు ఇప్పుడు నాకేదైతే ఆన్సర్ ఇచ్చారో అదే ఆన్సర్ చెప్పుకుంటూ ఈ గేమ్ వరకే అన్ఫిట్ అని చెప్పేసి ఒక పదం వాడడం అయిపోయేది. మీరు ఏదో ఎక్కువ ఎక్కువ ఓవర్ థింక్ చేసేసి ఆ అన్ఫిట్ షోకే అనుకున్నారు, అందుకే దానివల్ల కన్ఫ్యూజ్ అయిపోయారేమో అని మాకు అనిపించింది. అక్కడ ఒక పేరు ఫిక్స్ అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత బిగ్ బాస్ ఆ మాట అనేపటికి మీరు ఎక్కువగా డీప్ థింక్ చేసి మీ మాట మార్చేశారు, లైక్ మణికంఠని తీసుకున్నారు, దానికి అంత థింక్ చేయాల్సిన అవసరం లేదని మాకు అనిపించింది అని చెప్పి టేస్టీ తేజ పాయింట్ పెడతాడనమాట. సో నెక్స్ట్ సెకండ్ నామినేషన్ వచ్చేసి మణికంఠ. మణికంఠ దగ్గర అయితే చాలా పాయింట్లు క్లియర్గా చెప్తాడు. ఇంకోటి ఏంటంటే మన టేస్టీ తేజ చెప్పిన పాయింట్లు ఏకంగా మణికంఠకే అర్థమైపోయి తన గేమ్ని జనాలు పసిగట్టేశారు అనుకుని ఒక నవ్వు నవ్వుతారు చూసారా, అబ్బో నా గేమ్ పసిగట్టారే అన్న నవ్వు నాకు మణికంఠలో కనిపించింది అనిపించింది. సో వన్ బై వన్ పాయింట్ల ఇక్కడ మణికంఠ విషయంలో పాయింట్ల బై పాయింట్లు చెప్తా అనేసి టూ పాయింట్స్ చెప్తాడు, ఒక టూ త్రీ పాయింట్స్ చెప్తాడు అనమాట. పాయింట్ వైజ్ పాయింట్ వైజ్గా వెళ్తాడు. ఫస్ట్ ఏంటంటే మీరు ఇప్పుడు ఒకసారి ప్రాబ్లమ్స్ అనేవి మనుషులందరికీ ఉంటాయండి, మీకే కాదు. ఒకసారి చెప్తే అయ్యో ఇతనికి ఈ ప్రాబ్లం ఉందా అనుకుంటాం, రెండోసారి చెప్తే ఒక ప్రాబ్లం గురించి ఆలోచిస్తున్నాడు అనుకుంటాం, మూడోసారి చెప్తే ఏంటి ఈయన పద్దక ప్రాబ్లం అని చెప్పి అంటాడు.
నాలుగోసారి చెప్తే ఇక చూసే వాళ్ళందరికీ ఏంటంటే ఈయనకొక్కడికే ప్రాబ్లం ఉందా అన్న పాయింట్ వెళ్ళిపోతుంది, మీరు ఇదే చేస్తున్నారు, మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంతేందుకు అవినాష్ గారికి కూడా చాలా రీసెంట్ టైంలో ఒక పెద్ద ప్రాబ్లమే జరిగింది, నాకు బొచ్చెడు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, ఇలాంటి మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ మీరు మీ ప్రాబ్లమ్స్ తప్పితే వేరే వాళ్ళ పాయింట్ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోరు, ఎక్కువ దీన్ని రిపీట్ చేస్తారు, అది వేరే విధంగా వెళ్తుంది అన్నట్టుగా హింట్ ఇస్తాడు, చెప్తాడు అనమాట. సో దానికి మనకంటే ఓకే నాకు అర్థమైందండి, ఇప్పుడు నేను దాన్ని కంట్రోల్ చేసుకుంటాను, ఎందుకు అంటే ఆయనకు అర్థమైపోయింది నేను ఎక్కువగా సింపతి డ్రామా క్రియేట్ చేయడానికి వెళ్ళిపోతున్నాను, అది జనాల్లోకి వెళ్ళిపోతున్నాను విషయం పసిగట్టి ఎంత కాదన్నా మనకంటే గేమరే, తను గేమే ఆడుతున్నాడు, ఆడియన్స్ని ఇచ్చేస్తున్నాడు, అది ఆడియన్స్కి అర్థం కావట్లేదు. ఆ పాయింట్ వెంటనే అర్థమైపోయింది, ఓకే నేను చేసేది బాగా డ్రాగ్ అయిపోతుంది అన్న విషయం, జనాల్లోకి వెళ్ళిపోయింది అన్న విషయం అర్థమైపోయి మనకంటే వెంటనే ఓకే అండి నాకు అర్థమైంది, నేను అది తీసుకురానికి అని చెప్పేసి వెంటనే కంట్రోల్. ఈసారి చాలాసార్లకి మణికంఠ డిఫెండ్ చేసే ప్రతిదానికి ఆర్గ్యుమెంట్ చేసి డిఫెండ్ చేసే మణికంఠ ఈ రోజు టేస్టీ తేజ చేసిన పాయింట్లకి సైలెంట్ అయిపోయాడు. ఎందుకంటే నేను అనుకునేది మరీ ఓవర్ డ్రాగ్ అయిపోతుంది, నేను ఆడే ఆట బాగానే ఆటలోకి వెళ్తుంది అనమాట అన్నది సాటిస్ఫాక్షన్ వచ్చింది. అందుకనే ఎక్కువ డ్రాగ్ చేయకుండా ఓకే ఓకే అని కట్ చేసేసాడు, ఆన్సర్స్ లేవు మనీ దగ్గర. సో ఇంకొక సెకండ్ పాయింట్ ఏం తీశాడు అంటే, మీరు ఫుడ్ టాస్క్లో లోపలికి వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్ ఎవరని అడిగారు, మీ ఫ్రెండ్ అని అంటే ఎవరని చెప్పారు అంటే నబీల్ అని చెప్పేసి అండ్ సెకండ్ విష్ణు అని చెప్పాను అని చెప్తాడు. మరి మీ ఫుడ్ టాస్క్లో నబీల్ విష్ విష్ణు అని చెప్పినప్పుడు సీత, మరి మీరు అంతకు ముందు జరిగిన గేమ్లోనే సీతని, సీత నువ్వు నా ఫ్రెండ్ కాదా, మరి నా పప్పి ఎందుకు తీయలేదు అని అడిగారు. అలాగే అంతకు ముందు వరకు కూడా సీతతో నా ఫ్రెండ్, సీత నా ఫ్రెండ్ అని చెప్పారు. మీరు ఆమెను అడిగారు అంటే సీత మీ ఫ్రెండ్ అన్న పాయింట్లోనే కదా ఆ ముందు రోజు గొడవ చేసుకున్నారు, మరి ఆమె మీ ఫ్రెండ్ అనుకుంటే మీరు అక్కడ ఫుడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్స్ ఎవరు అన్నప్పుడు సీత అని కదా చెప్పాలి, ఎందుకంటే మరి మీరు ఫ్రెండ్ ఆమెను అనుకున్నారు కాబట్టే కదా నా పప్పి ఎందుకు తీసుకోలేదని ఆమెతో గొడవ పెట్టుకున్నారు. మీరు అన్నీ ఆమె పాయింట్లో చేసినప్పుడు మరి బయట ఏమో ఫ్రెండ్ నా నువ్వు అని చెప్పి గొడవ పెట్టుకున్నారు, మరి లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ నబీల్ అని విష్ణు అని ఎలా చెప్తారు అని చెప్పి ఇంకో క్వశ్చన్ వేశాడు. అది బాగుంది, అప్పుడు నవ్వుతాడు అనమాట, అర్థమైపోయింది అప్పటికే గేమ్ మణికంఠకి, ఓకే నేను చేసిన తప్పులు బయటపడుతున్నాయి అన్నట్టుగా. అంటే క్వశ్చన్స్ జనాలు అర్థం చేసుకుంటున్నారు, నేను చేసిన తప్పులు కూడా పాయింట్లు బాగానే అర్థం చేసుకున్నారు, అర్థమైంది. అందుకే దాన్ని ఎక్కువ లాగ్ లాగ్ చేయడు అనమాట. అలా ఏం లేదండి నాకు ఇప్పుడు మాట ఏం మారుస్తున్నాడు అంటే నాకు సీత అంత పెద్ద ఫ్రెండ్ కాదు, ఈ మధ్య ఈ మధ్య స్టార్టింగ్లో ఫ్రెండ్ అయింది, ఈ మధ్య ఈ మధ్య నాకు వీళ్ళు ఫ్రెండ్స్ అయ్యారు, నాకు అంత పెద్ద ఫ్రెండ్ ఏం కాదు సీత, ఏదో నార్మల్ ఫ్రెండ్ అంతే, బెస్ట్ ఫ్రెండ్ కాదు అని చెప్తున్నాడు. మరి బెస్ట్ ఫ్రెండ్ కానప్పుడు ఎట్లా ఇట్లా తగువ పెట్టుకుంటాడు ఆ రోజు సీతని? ఆ పాయింట్లో చూస్తే ఆ రోజు సీత కరెక్టే, తన ఫ్రెండ్ కోసం తను గేమ్ ఆడటంలో తప్పే ఉంది, తన ప్రియారిటీస్ వేరున్నప్పుడు సీత ప్రియారిటీస్ వేరు వేరుంటున్నా తప్పేముంది. ఇప్పుడు ఆయన పాయింట్లు బయటకు వచ్చేప్పటికి దాన్ని ఎక్కువ డ్రాగ్ చేయకోకుండా సీత నా ఫ్రెండే కాదు, అంత పెద్ద ఫ్రెండ్ అయితే కాదు, క్లోజ్ ఫ్రెండ్ అయితే అంతకన్నా కాదు అని చెప్పేసి మాట దాటేస్తాడు. సో థర్డ్ పాయింట్ కూడా తీస్తాడు, అదేంటి అంటే టాస్క్లో మీరు తీసుకురాలేదు, ఓకే, పృథ్వీ ఆల్రెడీ చెప్పాడు కదా నాతో పాటు ఇంకెవరిదన్నా ఉంటే వాళ్ళదే తీసుకొని అదేం తీసుకురాకపోయినా పర్వాలేదని ఆల్రెడీ పృథ్వీ చెప్పాడు. చెప్పాక కూడా మీరు లోపలికి వెళ్ళిన తర్వాత యష్మిది పృథ్వీది పక్క పక్కన వస్తే మీరు యష్మిది ఎందుకు తీసుకురాలేదు? ఇంకొకటి మేబీ మీరు అయి ఉండొచ్చు, సరే ఆమె ఆమె మీ పెయిన్ అర్థం చేసుకోకుండా తీసుకురాలేదు కాబట్టి మీరు ఆమెకి రివెంజ్లో తీసుకున్నా పర్వాలేదు, మాకు ఓకే, మాకు అర్థమైంది, తను మీ పెయిన్ అర్థం చేసుకోలేదు కాబట్టి మేము మీ పెయిన్ ఫీల్ అయ్యాము. ఆ రోజు తను ఇవ్వకపోతే మేము ఆ పెయిన్ ఫీల్ అయ్యాము. మీరు ఇప్పుడు ఆమె తీసుకురాకపోతే జనాలకి మాత్రం ఎట్లా పొట్రేట్ అయింది అంటే ఆమె మీరు తీసుకురాలేదు కాబట్టి మీరు ఆమె తీసుకురాలేదు, రివెంజ్ చేశాడు అంతే తప్పితే ఏమీ లేదని మాకు అర్థమైంది. మీరు అట్లా ఆమె తీసుకురాకపోవడం మంచిదే, మీ పాయింట్లో మీరు రివెంజ్ తెచ్చుకుంటే తప్పేమీ లేదు, మాకు అదేం పెద్ద క్వశ్చన్ కాదు. కాకపోతే పృథ్వీది ఎందుకు తీసుకొచ్చారు అనేది మాకు ఆన్సర్ కావాలి. వాళ్ళిద్దరు ఇప్పుడు సేమ్ అని మీకు అనిపిస్తే ఎందుకు అసలు పృథ్వీని చూస్ చేసుకున్నారు అని అడిగితే దానికి మణికంఠ చెప్పే ఆన్సర్ ఏంటి అంటే, నాకు ఇద్దరు ఈక్వల్గానే అనిపించారు, కాకపోతే నేను పృథ్వీకి ఎందుకు ఇచ్చానంటే నేను అమ్మ సెంటిమెంట్కి ఎక్కువ కనెక్ట్ అవుతాను, సో ఇది వాళ్ళ అమ్మకి సంబంధించింది కాబట్టి పృథ్వీకి వాళ్ళ అమ్మగారు ఇచ్చారు కాబట్టి నేను అమ్మగారి పాయింట్లో ఆలోచించి పృథ్వీకి ఇవ్వాలనుకున్నాను, అంతేగాని నేను తనకి ఇవ్వాలని నేను అనుకో తను నాకు ఇవ్వలేదు కాబట్టి నేను ఇవ్వద్దు అన్న పాయింట్తో నేనేం తీయలేదు అని కవర్ చేస్తాడు. కానీ వెంటనే టేస్టీ తేజ అంటాడు, మీరు ఏం చెప్పినా సరే మాకు అక్కడ ఆల్రెడీ పొటరేట్ అయ్యేది అవుతుంది, ఏంటి అంటే తను ఇవ్వలేదు కాబట్టి మీరు ఇవ్వలేదు, అది అర్థమైతేనే ఉంది, మీరు అట్లా చేసిన దాంట్లో తప్పేమీ లేదు, కాకపోతే రీజన్ ఏంటి తెలుసుకోవాలి కదా, అందుకని ఇందాక యష్మి ఇవ్వలేదు కాబట్టి తన ఫుడ్ ఇవ్వలేదు, అది రివెంజ్ తీర్చుకున్నారన్న విషయం మాకు ఆడియన్స్కి అర్థమైంది అన్న పాయింట్ తీస్తాడు కదా మణికంఠ కోసం టేస్టీ తేజ. ఆ పాయింట్ విన్న తర్వాత యష్మికి హ్యాపీ అనమాట, ఏంటంటే ఓకే నన్ను రివెంజ్ నామినేషన్ రివెంజ్గా ఇవ్వలేదు ఫుడ్ అన్న విషయం జనాలకు అర్థమైందా అన్న సంతోషంలో యష్మి తన నామినేషన్ వేసి వెళ్ళిపోతుంటే ఆ టైంలో ఏమంటుందంటే ఇది కదా నాకు కావాల్సిన హగ్ హగ్ నేను మంచి పాయింట్లు తీసావు అన్నట్టుగా హగ్ ఇస్తాను అన్నట్టుగా చేస్తాను అనమాట. సో దానికి గౌతమ్ అంటాడు అనమాట, ఇదే తగ్గించుకుంటే మంచిది అని అంటాడు. దానికి యష్మి ఎవరు ఎవరు అన్నది ఆ మాట అనేసి అంటది. గౌతమ్ అనేప్పటికీ గౌతమ్ నువ్వు అట్లా అనొద్దు, అది తగ్గించుకుంటే మంచిదని అంటావు ఏంటని అంటానికి రీజన్ ఉంది. ఎందుకంటే యష్మి ఇప్పుడు ఏంటి మణికంఠ తప్పులు చెప్పేపటికి పెద్ద ఏదో పెద్ద ఏమని తోపులాగా ఫీల్ అయ్యి భలే వచ్చినాయి మణికంఠ పాయింట్లు బయటకు వచ్చినాయి అన్నట్టుగా ఫీల్ అయిపోయి సపోర్ట్ చేసింది. దానికి తగ్గట్టే రోహిణి ఇప్పుడు వచ్చి పెట్టుకుంటుంది, భలే పాయింట్లు తీసింది. ఈ పాయింట్లు తీసినప్పుడు నాకు అనిపించింది ఇందాక అన్నది కదా మణికంఠ విషయంలో భలే పాయింట్లు తీసావు అన్నట్టుగా ఓ చంకలు గుద్దుకుంది కదా, మరి ఇప్పుడు ఏమో పాయింట్లు బయటకు రోహిణి బాగా తీసిందని నాకు రోహిణి నామినేషన్స్ తర్వాత అనిపించింది. సో రోహిణి ఏం చేస్తుందంటే యష్మిని నామినేట్ చేస్తుంది. పాయింట్లు ఏంటి అంటే, నువ్వు ప్రేరణ అంత చక్కగా సంచాలకగా మంచి నిర్ణయం తీసుకుంది, నువ్వు ఎందుకు ఆమెని రాంగ్ రాంగ్ అని పొటరేట్ చేయాలని చూస్తున్నావు, ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు ఆ రోజు వెయిట్స్ చూసే దాంట్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నప్పుడు నువ్వు నీకు అవసరం వస్తేనేమో సంచాలకగా పాయింట్లు ఇస్తానని ముందు చెప్పి తర్వాత పాయింట్లు ఇవ్వనని చెప్పేసి మాట మార్చేసావు కదా అని అంటే దానికి యష్మి ఏమంటే నేను మాట మార్చలేదు, నేను అసలు గుర్తే లేదు అని అన్నది. అంటే నువ్వు గుర్తులేదని ఈ రోజు చెప్తున్నావు, ఆ రోజు నాగార్జున సార్ ముందు ఏమన్నావు, ఫుడ్ వచ్చింది ఎక్కువగా ఎక్కువ మంది వాళ్ళు ఆ బ్యాచ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఫుడ్ అవ్వడం కోసం నేను ఆ పాయింట్ ఎట్లా ఆలోచించానని ఆ రోజు మరి మాట మాట్లాడుతున్నావు. అంటే నువ్వు సంచాలకగా ఉన్నప్పుడు ఎటైనా నిర్ణయం తీసుకోవచ్చు. మరి ప్రేరణ ఇప్పుడు వచ్చి సంచాలకగా ఇప్పుడు తన సంచాలకులో నబిల్ తన క్లాంట్ మెంబరు ఓకే, ఇప్పుడు పృథ్వీ నీ క్లాంట్ మెంబరు, నీకు నీ క్లాంట్ మెంబర్ పృథ్వీ గెలవాలని నీకెంత ఉత్సాహంగా ఉందో మరి తన క్లాంట్ నుంచి వచ్చినప్పుడు నబీల్ గెలవాలని తనకి ఉంటుంది కదా, అది ఎందుకు నువ్వు అర్థం చేసుకోకుండా ప్రేరణని పద్దాక నువ్వు తప్పు చేసావు, I am the mega చీఫ్లో నువ్వు స్పేస్ గురించి ఎందుకు చెప్పలేదు, నువ్వు చెప్పాలి సంచాలకి అది అని చెప్పి ఎగబడతావు, అది తన నిర్ణయము, తనకి ఉంటుంది కదా తన క్లయింట్ మెంబరు చీఫ్ అవ్వాలని, నువ్వెందుకు దాన్ని తప్పు పడతావు అంటే, ఏ లేదు నేనేం తప్పు పెట్టలేదు, సంచాలకి నిర్ణయాన్ని మంచిదే అని చెప్పాను, నేనేం తప్పట్లేదు, తనకి ఎందుకు చెప్పానంటే తను నా ఫ్రెండ్ కాబట్టి నేను చెప్పాను అనేసి అంటదనమాట. దానికి రోహిణి అంటది, నువ్వు ఫ్రెండ్ అయితే చెప్పే విధానం అలా ఉండదు, అబ్బా నువ్వు చేసుంటే బాగుండేది, హెల్ప్ చేసుంటే బాగుంటుంది అని చెప్తే బా అట్లా ఉంటే బాగుండేది, నువ్వు అలా చెప్పలేదు, ఏం చెప్పావు తెలుసా, అదేంటి తను వాళ్ళ క్లయింట్ కదా, తన ముందే ఒకలా చెప్పావు, నువ్వు హెల్ప్ చేసుంటే బాగుండని చెప్పావు, తను వెళ్ళిపోయిన తర్వాత పృథ్వీకి ఏం చెప్తున్నావు, నువ్వు క్లయింట్కి చీఫ్ అవ్వడం తనకి ఇష్టం లేదేమో అందుకే తను అలా చెప్పింది అని చెప్పి చెప్తున్నావు, అదేం పద్ధతి చెప్పే విధానం అదేనా, ప్రేరణకి ఎందుకు ఇష్టం ఉండదు పృథ్వీ అవ్వటము, ప్రేరణ వెళ్ళిపోయిన తర్వాత నువ్వు పృథ్వీకి ఇట్లా చెప్తావా, తనకి ఇష్టం లేదేమో అందుకే అట్లా చేసింది, అది నా ఫ్రెండ్ అయిపోయింది కాబట్టి బతికిపోయింది, లేకపోతేనే తన సంగతి చెప్తాను, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. ఇంకొకటి అసలు అంత అయిపోయినా పృథ్వీయే ఏం పోయి అంత ఆడి అంత గెలిచిన పృథ్వీయే ఓడిపోయిన పృథ్వీ ఏం మాట్లాడలేదు, నువ్వెందుకు అంత ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు, అదే మాకు ఇబ్బందిగా అనిపించింది అని అంటే తను అంటది, లేదు మేము ముందు రోజు పృథ్వీ అను నేను బాగా దీనికోసం గొడవ పెట్టుకున్నాము, చీఫ్ అవ్వడానికి మే ఇద్దరులో ఎవరి పేరు తీసుకున్న దానికి గొడవ పడ్డాము, మేము ఇంత కష్టపడి చేసిన దానికి అంత ఈజీగా అవుట్ అయిపోయినందుకు మాకు బాధేసింది, అదే అంత కష్టపడ్డాడు కదా, ఒక చిన్న మిస్టేక్ వల్ల పోయింది కదా, అది ఇంగ్లీష్ వల్ల పోయింది అది అని చెప్పేసి మాట్లాడుతుంటే రోహిణి అంటది, అమ్మ ఇంగ్లీష్ వల్ల పోలేదమ్మా, పద్దాక ఇంగ్లీష్ టాపిక్ తీసుకొస్తావేంటి, అది ఇంగ్లీష్ కాదు, అప్పటికి పృథ్వీ అడిగాడు ఆ స్పేస్ వస్తుందా అని అన్నప్పుడు నువ్వు చెప్పావు నిఖిలు చెప్పారు, మీరు చెప్పడం వల్ల అసలు యాక్చువల్గా రాంగ్ అయింది, మీరు చెప్పుకోకుండా ఉంటే తనే ఆడేవాడు కదా, అయినా దాని మెయిన్ టాస్కే స్పెల్లింగ్ సంబంధించింది, నువ్వెట్లా దాన్ని రాంగ్ అని సజెస్ట్ చేస్తావు, సంచాలకగా ప్రేరణ చెప్పాలని చెప్తావు, టాస్క్ మెయిన్ థీమే స్పేస్ గురించి ఎవరి థింకింగ్ వాళ్ళు చెప్పాలి అది కదా, నువ్వెట్లా రాంగ్ అని చెప్తావు సంచాలకగా అని అంటే, అది లేదు ప్రీవియస్ టైంలో సంచాలకులు కొంతమంది హెల్ప్ చేశారు, అలాగే తను కూడా హెల్ప్ చేస్తాను ఎక్స్పెక్ట్ చేశాను అని చెప్పి యష్మి అంటది. ఏ టాస్క్లో చెప్పినా సరే ఈ టాస్క్ అలాంటి సంబంధించిన టాస్క్ కాదు కదా, ఇది స్పేస్లకు సంబంధించింది, దీనికి సంబంధించింది, నువ్వు పద్దాక ఇంగ్లీష్ విషయం ఎందుకు తీసుకొస్తావు, అసలు ఇది ఇంగ్లీష్కి సంబంధించిన టాస్కే కాదు, నువ్వు కష్టం కష్టం అనే మాట కూడా మాట్లాడుతున్నావు, ఏ ఇప్పుడు నబీల్ కష్టపడలేదు, ఆయన ఏమైనా కూర్చున్నాడా ఏంటి, ఆయన కూడా కష్టపడే కదా ఆట ఆడింది, కొంచెం వెనకొచ్చాడేమో అంతేగాని ఆయన కష్టపడ్డాడు కదా, అసలు నువ్వు ఒక్కదాని మీద అందరూ కష్టపడ్డారు, కాకపోతే నీ రియాక్షన్స్ అనేవి ఎలా ఉంటున్నాయి అంటే ఓవర్గా ఉంటున్నాయి, అవతల వాళ్ళు తప్పు చేశారు సంచాలకులుగా అన్నట్టుగా ప్రేరేపిస్తున్నావు, మరి నువ్వు తప్పు చేసినప్పుడు మాత్రం పాయింట్లు కాదు, వేరే వాళ్ళు మాత్రం తప్పు చేశారు అన్నట్టుగా మాట్లాడుతున్నావు, సంచాలకుగా ప్రేరణ కరెక్ట్గా చేసింది, అక్కడ చెప్పకూడదు, అది మెయిన్ టాస్క్ అదైనప్పుడు తను ఎట్లా రివీల్ చేస్తుంది, తను కరెక్ట్గానే ఉంది, నువ్వే ఏంటంటే తను తప్పు చేసింది అన్నట్టుగా పొట్రేట్ చేస్తున్నావు అని చెప్పి అంటే దానికి యష్మి లేదు తను నా ఫ్రెండ్ కాబట్టి నేను చెప్పాలనుకున్నాను అని వాదిస్తుంది తప్పితే అర్థం చేసుకోదు. అప్పుడే క్లియర్గా అర్థమైంది యష్మికి అసలు ఏ పాయింట్లో అర్థం కావు, డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది, కానీ అవతల వాళ్ళు ఏం చెప్తున్నారు, దానివల్ల నేను ఎంత రాంగ్గా పోర్ట్రేట్ అయ్యా, నేను ఏది మార్చుకుంటే ఇంకా సెట్ అవుతుంది అనేది అస్సలు అర్థం కావట్లేదు. అంతా ఈ నామినేషన్స్ అయ్యాక టేస్టీ తేజ కూడా లోపల అదే అంటాడు, అవినాష్ కానీ టేస్టీ తేజ కానీ వీళ్ళందరూ అదే డిస్కస్ చేస్తారు. వీళ్ళకి చెప్తుంటే పాయింట్లు అంత చక్కగా వివరిస్తుంటే కూడా పిచ్చోళ్ళు డిఫెండ్ చేసుకుంటారేంటి, నేను ఎక్కడెక్కడ తప్పు చేసా, అది ఎక్కడెక్కడ పోర్ట్రేట్ అవుతుంది, ఓకే నేను ఇక్కడ ముందు చెప్పింది వెనక చెప్పింది కూడా గ్రహిస్తున్నారు అనేది పట్టుకోరేంటి అని చెప్పేసి టేస్టీ తేజ అంటాడు. అది కరెక్టే కదా. యష్మి ఇప్పుడు ఏం చెప్పింది వాళ్ళ ముందు, నువ్వు ఆడలేదు, నువ్వు హెల్ప్ చేస్తుంటే బాగుండదని అంత గట్టిగా మాట్లాడింది. ఇప్పుడు ఏంటంటుంది, ఫ్రెండ్ ఏమో ఫ్రెండ్ కాబట్టి నేను అలా చెప్పాను అని అంటుంది. ఫ్రెండ్ అయితే చెప్పే విధానం ఎలా ఉంటుంది, చెప్తే బాగుండు అంటది. కానీ అట్లా చెప్పిందామా, లేదు నువ్వు సహాయ సహాయం చేయాల్సిందే అన్నట్టుగా డిమాండింగ్గా చెప్పింది. ఇప్పుడు ఇట్లా మాట్లాడుతుంది. యష్మికి తెలివితేటలు ఉంటే ఇప్పుడైనా కవర్ చేసుకోవాలి, ఓకే నేను చేసింది జనాలు చూస్తున్నారు, ఓహో డిఫెండ్ చేస్తుంది, మాట్లాడింది, నేను మళ్ళీ వెనకాల తను వెళ్ళిపోయాక పృథ్వీతో చెప్పింది, ఇవన్నీ జనాలు చూస్తున్నారని అర్థం చేసుకుంటే కరెక్ట్ చేసుకుంటే హెల్ప్ అవుతుంది. వాళ్ళు అంత క్లియర్గా చెప్తున్నా సరే ఈమె ఇంకా ఎట్లా మాట్లాడుతుందంటే లేదు నేను కరెక్ట్ చేశాను మీరే తప్ప అన్నట్టు మాట్లాడుతుంది. అందుకే యష్మికి ఎప్పటికీ ఏది అర్థం కాదు, తనకి స్పెల్లింగ్సే కాదు మ్యాటర్ కూడా అర్థం కాదు అన్న విషయం నాకు నా ఇంకా క్లియర్గా వచ్చింది, అర్థమైంది. ఇంకేంటంటే ఇక సెకండ్ నామినేషన్ విష్ణుకు చేస్తుంది. తనకి ఏంటంటే రీజన్, నీ ఫస్ట్ టైంలో నేనే నీకు చాలా హెల్ప్ చేశాను. రోహిణి చెప్పేది ఏంటంటే నేను బయట ఉన్నప్పుడు నేనే నీకు చాలా సపోర్ట్ చేశాను, నా ఫ్రెండ్గా నీకు స్టోరీస్ పెట్టాను, ఓట్లు వేసాను, అన్నీ చేశాను. ఫస్ట్ టూ వీక్స్ బాగానే ఉన్నావు, అసలు థర్డ్ వీక్ నుంచి మొత్తం నీ గ్రాఫ్ పడిపోయింది, నేను చూసుకోమని నేను చెప్తున్నాను. బట్ నువ్వు ఇచ్చే ఆన్సర్ ఏంటంటే నాకు అర్థమైపోయింది, నేను ఇంతేరా, నా నా నేను ఇట్లానే ఉంటాను అని అంటున్నావు, నాకు అర్థమైంది. బట్ చెప్పాల్సిన బాధ్యత ఫ్రెండ్గా నాకు ఉంది. అందరూ నన్ను ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు చెప్పారు, అక్క విష్ణుకు చెప్పండి అక్క, తనకి ఏం అర్థం కావట్లేదు, మొత్తం గేమ్ అంతా స్పాయిల్ చేసుకుంటుంది, వేరే వేరే రీజన్స్ పెట్టుకొని మెయిన్ మైండ్లో గేమ్ మొత్తం పాడు చేసేసుకుంటుంది, కొంచెం చెప్పండి అక్క అని చెప్పారు. నా పాయింట్లో నేను చెప్పాను, బట్ నువ్వు నిన్న నిన్ననే వద్దని డిఫెండ్ చేసావు, నేను ఇంతేరా అని చెప్పావు, నాకు అక్కడే అర్థమైంది, బట్ చెప్పాలి కాబట్టి నేను చెప్పాను, ఇది నీ పాయింట్స్, నువ్వు ఏమైనా డిఫెండ్ చేసుకుంటావా అని అడిగితే విష్ణుని ఏం చేసుకోనేనురా సరే నాకు అర్థమైంది ఓకే అనేసి సైలెంట్గా ఉంటుంది. తనకు అర్థమైంది, మరి మార్చుకుంటుందో లేదో తెలియదు. విష్ణు నేను ఇంతే నేను ఇంతే అని అంటుంది, ఉంచితే ఉంచుతారు ఆడియన్స్, లేకపోతే లేదు అంటుంది. అప్పటికి రోహిణి చెప్తుంది నిన్న అప్పటికి లేదు, నేను విష్ణు అంటుంది నేను అప్పటికి టూ త్రీ టైమ్స్ నుంచి లాస్ట్లోనే ఉంటున్నా కదా నామినేషన్స్లో, అంటే ఎలిమినేషన్ పాయింట్లో లాస్ట్కే వస్తున్నాను కదా అంటది. అప్పుడు రోహిణి అంటది నువ్వేం లాస్ట్కి రావట్లేదమ్మా, నిన్న ఆడియన్స్ పైనే పెట్టారు, కాకపోతే ఇప్పుడు ఈ మధ్య నీ గ్రాఫ్ పడిపోయిన కాడి నుంచి కొంచెం నువ్వు కిందకు వస్తున్నావు, ముందులో అయితే నువ్వు టాప్లోనే ఉన్నావని డైరెక్ట్గా చెప్పేసింది అసలు మరి రోహిణి అయితే మరి. బట్ విష్ణు మరి దాన్ని ఎంతవరకు అర్థం చేసుకుంటుందో లేదు నేను ఇంతే అని వదిలేస్తుందో తనకే తెలియాలి. సో ఇప్పటి వరకు మళ్ళీ వీళ్ళ ముగ్గురు నామినేషన్స్ జరిగాయి. నెక్స్ట్ ఇంకా లైవ్ అప్డేట్స్ చూస్తూనే ఉన్నాను. ఇంకా నెక్స్ట్ ఎవరే అప్డేట్స్ హైలైట్స్ మీకు మళ్ళీ మిస్ కాకుండా ముందుంచుతాను. మిస్ అవ్వద్దు అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ గైస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం, సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ నామినేషన్ హైలైట్స్ మీ ముందుంటాను. బాయ్.